సామాన్య ప్రజలలో ధైర్యం నింపుతూ పోలీసు వ్యవస్థ పట్ల విశ్వాసం పెంచడానికి జిల్లాలోని అసాంఘిక కార్యకలాపాల అడ్డుకట్టే లక్ష్యంగా నెల్లూరు టౌన్ పరిధిలోని భగత్ సింగ్ కాలనీలోని టిడ్కోహౌసెస్లో కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ నిర్వహణ. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ శ్రీమతి సిహెచ్ సౌజన్య ఆధ్వర్యంలో 4 సిఐ, నలుగురు సిఐలు, 12 ఎస్ఐలు, సిబ్బంది స్పెషల్ పార్టీలతో కలిపి సుమారుగా 100 మందితో ఆపరేషన్. సుమారు 1922 ఇళ్లు తనిఖీ, సరైన పత్రాలు లేని 45 బైకులు స్వాధీనం, అనుమానితుల కొరకు వేలిముద్రల సేకరణ, నేర నియంత్రణ, అసాంఘిక కార్యక్రమాల అడ్డుకట్టకి పోలీసు శాఖ నిర్వహించే కార్డన్ అండ్ సర్చ్ కార్యక్రమానికి ప్రజల వంతు సహకారాన్ని అందించాలని పోలీసు అధికారులు కోరారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, దొంగతనాల నివారణ, శాంతి భద్రతల పరిరక్షణ, అసాంఘిక శక్తుల ఏరివేతే లక్ష్యం. ప్రత్యేక కార్యాచరణ ద్వారా జిల్లాలో హింసాత్మక చర్యలు అరికట్టుటకు ప్రణాళికలు, జిల్లాలో అసాంఘిక కార్యకలాపాలు నిర్మూలనకు కఠిన ఆదేశాలు, అతిక్రమించినటువంటి వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు నమోదు చేస్తాం. ఈ శోధన ముఖ్య ఉద్దేశం పరారీలో ఉన్నటువంటి నేరస్తులను గుర్తించి అదుపులోకి తీసుకోవటం, వెండి, బంగారు వంటి చోరీ సొత్తు, అనుమానంగా ఉన్న రికార్డులు లేని అన్ని వస్తువులు కూడా, వాహనాలు, అక్రమ మద్యం, ఆయుధాలు, పేలుడు పదార్థాలు, మాదక ద్రవ్యాలు వాటిని గుర్తించి స్వాధీనం పరుచుకోవటం. భగత్ సింగ్ కాలనీలోని టిడ్కో హౌసెస్ ప్రతి ఇంటిని క్షుణ్ణంగా శోధించిన నెల్లూరు పోలీసులు. చట్ట వ్యతిరేక చర్యలు, అసాంఘిక కార్యకలాపాలు, అనుమానాస్పద వ్యక్తులకు సంబంధించిన ఏదైనా సమాచారం ఉంటే వెంటనే స్థానిక పోలీసులకు లేదా డయల్ 112 లేదా డయల్ 100కు తెలియజేయాలని కోరారు. జిల్లా పోలీస్ కార్యాలయం, తేదీ 22/5/2025.